ఓకే అండి, నేను ఇవాళ బెండకాయ ఫ్రై చేస్తున్నాను. చూడండి, ముందు వాటికి కావాల్సినవి. ముందుగా పల్లీలు వేయించుకున్నాను. ముందుగా బెండకాయలు శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపు, కారం, సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి, ఇందులోకి శనగపిండి. ఇలా శనగపిండి అన్నీ ఇలా కలుపుకోవాలి. కలుపుకుని ఇలా వేయించుకుని తీసుకోవాలి. రెడీ అయింది. ఇందులో ముందుగా మనం కరివేపాకు, పచ్చిమిర్చి, శనక్కాయ పప్పులు వేయించి పెట్టుకున్నాం కదా, అవి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్టు,
మా ఇంకోటి ఇస్తావా?
కారం, ఉప్పు కారం కలిపేసిన తర్వాత లాస్ట్లో మనం ముందుగా పోపు పెట్టుకున్నవి కలుపుకోవాలి. లేదా వేడి వేడి బెండకాయ ఫ్రై రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది, మనకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులు మధ్యలో మధ్యలో పప్పులు వస్తూ ఉంటాయి, నోటికి కూడా చాలా బాగుంటుంది. ఏ చట్నీలో అయినా కానీ వేసుకు తిన్నా కానీ బాగుంటుంది. Okay, bye friends.